Breaking news చదివి దాని గురించి అనాలిసిస్ మీ దగ్గర నుంచి తీసుకుంటాను. సో వరుసగా మూడో రోజు బంగారం రేట్లు దిగొచ్చాయి. ప్రస్తుతం మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ 90,380 రూపాయలు ఉండగా 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ 82,850 రూపాయలుగా ఉంది. అటు కిలో వెండి ధర 1,03,000కు చేరింది. ఇది gold latest trend situation. So Kranti గారు, మెటల్స్లో ముఖ్యంగా చాలామంది ఇది ఎదురు చూసేటువంటి పరిస్థితి ఏంటంటే గోల్డ్ గురించి, సిల్వర్ గురించి. సో ఈ రోజు దాని పరిస్థితి కూడా ఈ రకంగా ఉంది. సో ఏం చెప్తారు?
మెటల్స్ కనుక చూసుకుంటే కనుక, especially precious metals, gold and silver, comparatively equity markets తో కంపేర్ చేసుకుంటే అవి కొంచెం బెటర్ ఆఫ్ లోనే ఉన్నాయి. కానీ ఏంటంటే ప్రస్తుతం గ్లోబల్ మార్కెట్స్ లో ఏం జరుగుతుందంటే, మన ఇండియన్ మార్కెట్స్ లో గోల్డ్ ని ఒక జ్యువెలరీ యూజ్ కే ఎక్కువ చూస్తాం.
ఎస్.
వేరే గ్లోబల్ మార్కెట్స్ లో ఇన్స్టిట్యూషన్స్ అన్ని దీన్ని ఒక హెడ్జింగ్ ఇన్స్ట్రుమెంట్స్ కింద చూస్తాయి. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ యొక్క ట్రెజరీ గోల్డ్ ని లీన్ లో పెట్టి ఈక్విటీ పొజిషన్స్ తీసుకుంటూ ఉంటారు. లాస్ట్ 3-4 డేస్ లో వచ్చినటువంటి మార్కెట్ ఫాల్ లో వాళ్ళు ఈ గోల్డ్ పొజిషన్స్ కూడా కొన్ని మార్జిన్ కాల్ కింద ఫ్రీజ్ చేయడం జరిగింది. అందువల్లనే మనం చూసినట్లయితే gold almost all 3150 levels touch అయ్యి మళ్ళీ ఇమీడియట్ $150 కరెక్ట్ అవడం మనం చూస్తున్నాం. So by and large comparatively gold is still shining asset కానీ కింద చూడాలి. కొంచెం 1-2 డేస్ కొంచెం కరెక్ట్ అయినప్పటికీ ప్రస్తుతం నేనైతే కనుక gold is good buying opportunity. Gold లో ఎటువంటి కరెక్షన్ వచ్చినా ఇన్వెస్టర్స్ కానీ లేకపోతే ఎవరైతే బై చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి ఆపర్చునిటీ కింద చూడాలి. By and large global markets లో ఎప్పుడైనా క్రైసిస్ ఉన్నప్పుడు గోల్డ్ ప్రైసెస్ అనేవి పెరగటానికే అవకాశం అనేది క్లియర్ కట్ గా ఉంటుంది.
యా, అయితే క్రాంతి గారు, పర్టికులర్గా బ్యాంక్ నిఫ్టీ కూడా 50,000 దిగువకు పడిపోయినటువంటి పరిస్థితి ఉంది for the first time. So ఈ విషయంలో ఏం చెప్తారు చాలా కాలం, చాలా కాలం తర్వాత?
అంటే మనం బ్యాంకింగ్ అండ్ ఫినాన్షియల్ సర్వీసెస్ కనుక చూసినట్లయితే ఇవి డొమెస్టిక్ సెంట్రిక్ ఎకానమీ స్టాక్స్ అయినప్పటికీ, బట్ ఏంటంటే ఫైనాన్షియల్స్ అనేవి more and by and large ఎక్కువ గ్లోబల్ సెంటిమెంట్ కి కనెక్ట్ అయి ఉంటాయి. అందువల్ల there is no exception. Global markets correct అయినప్పుడు IT and banking and financial services stocks correct అవుతాయి. దాంట్లో సెల్ ఆఫ్ అనేది ఉంటుంది.
యా,
కానీ ఏంటంటే ఇండియా ఈ రోజే మనం monetary policy MPC committee meeting start అయింది. ఆ కన్సెన్సస్ వ్యూ ఏంటంటే ఈసారి వడ్డీ రేట్లని ఇంకొక 25 బేసిస్ పాయింట్స్ తగ్గించడానికి అవకాశం ఉంది అని మనకి న్యూస్ అయితే కన్సెన్సస్ వ్యూ వస్తుంది. ఇన్ కేస్ వడ్డీ రేట్లు కనుక నెక్స్ట్ ఫ్యూ డేస్ లో కనుక తగ్గించినట్లయితే banking and financial services stocks లో మళ్ళీ కొంచెం రికవరీ చూడడానికి అవకాశం ఉంది.
okay, రికవరీ అనేది. యా, ఓకే క్రాంతి గారు, so much for the analysis. Thank you.